Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. చాలామంది ఇంకా గతములో జరిగిన వాటినే తలుచుకుంటూ మీరు భవిష్యత్తులో ప్రస్తుత పరిస్థితుల్లో జీవించడానికి ట్రై చేస్తూ ఉంటారు. నిజంగా చెప్పాలి అంటే మీ భవిష్యత్తుని డిసైడ్ చేసేది, మీ భవిష్యత్తు అందంగా ఉండాలి అంటే ముందు మీరు మీ గతాన్ని వదిలిపెట్టాలి. మీరు గతంలో చేసిన తప్పులని పదే పదే తలుచుకోవడం వల్ల మీ భవిష్యత్తు అనేది ఇబ్బందికరంగా ఉంటుందే తప్ప ఉపయోగం అనేది ఉండదు అన్న విషయాన్ని మీరు తెలుసుకోవాలి. నా పేరు వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, హోపోనోపోనో ఉపయోగించి మీ లైఫ్లో ఎటువంటి ఇబ్బంది నుంచి అయినా సరే హీల్ చేసుకోవాలి అంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ వీడియోలో నేను నెగటివ్ కర్మలని ఎలా రిమూవ్ చేసుకోవాలి, వాటికి విరుగుడేంటి, వాటిని పదే పదే ఫీల్ అవ్వడం వల్ల మీ భవిష్యత్తులో మీకు జరిగే ఇబ్బందులు, వాటి నుంచి ఎలా బయటపడాలి అనేదాన్ని నేను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. చాలామంది ఎక్కువ పర్సంటేజ్ ఏంటంటే వాళ్ళు గతంలోనే ఎక్కువగా జీవిస్తూ ఉంటారు. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళు వాళ్ళ గతానికే ఎక్కువగా ప్రయారిటీ ఇచ్చి ఇప్పుడు భవిష్యత్తులో ఉండాల్సిన దానిని కూడా గతంతో లింక్ చేసి వాళ్ళ భవిష్యత్తుని వాళ్ళకి నచ్చినట్టు కాకుండా ఇబ్బందికరంగా తయారు చేసుకుంటూ ఉంటారు. తర్వాత నేను అనుకున్నది జరగలేదు అనే భావన, ఫీలింగ్తో ఎక్కువ మంది ఉంటూ ఉంటారు. అందుకని మీ గతంలో జరిగిన కర్మలని క్లియర్ చేసుకోవడానికి, మీ భవిష్యత్తుని అందంగా మార్చుకోవడానికి, మీకు నచ్చినట్టు మలుచుకోవడానికి ఇప్పుడు నేను కొన్ని చెప్పే టెక్నిక్స్ అనేవి మీకు చాలా హెల్ప్ అవుతాయి. వీటిపైన ఫోకస్ చేయండి. ఒక విధంగా చెప్పాలి అంటే గతం, పాస్ట్ అనేది మనం గుర్తించుకోవలసిన విషయమే. నిజంగా చెప్పాలంటే ఆ గతంలో జరిగిన మంచైనా చెడైనా భవిష్యత్తుని డిసైడ్ చేస్తాయి గతంలో జరిగినవి. మరి గతంలో జరిగిన చెడు అనుభవాలని పదే పదే తలచుకొని దానినే భవిష్యత్తులో మీరు తిరిగి పొందాలని అనుకుంటే, నార్మల్గా ఎవరు అలా అనుకోరు, సేమ్ గతంలో జరిగిన చేదు అనుభవాలే భవిష్యత్తులో రావాలి అని. కానీ అందరూ చేసే మిస్టేక్ ఏంటంటే గతంలో జరిగిన చెడు అనుభవాలని, చెడు అనుభూతులను మాత్రమే పదే పదే గుర్తుపెట్టుకొని వాటిల్నే తలుచుకుంటూ దానినే క్యారీ చేస్తూ ఉంటారు.
కానీ సింపుల్‌గా చేయాల్సిందేంటంటే, గతంలో ఉన్న మంచిని మాత్రం మీరు తెచ్చుకోండి. గతంలో జరిగిన చెడుని వదిలిపెట్టేసేయండి.
వీలున్నంత వరకు గతంలో జరిగిన మంచిని మాత్రమే ఆలోచించడానికి
అవ్వడానికి ట్రై చేయండి. ఇక్కడ ఒక చాలా ఇంపార్టెంట్ విషయం. భవిష్యత్ అనేది నిజంగా ఒక కొత్త న్యూ ఎనర్జీ అనమాట. దానిని గతంతో ముడిపెట్టి, ఆ కొత్త ఎనర్జీని మీరు గతంలాగే ఉండేటట్టు అస్సలు చేసుకోకండి. మీ భవిష్యత్ అనేది ఒక కొత్త ఎనర్జీ. దానికి ఒక కొత్త వాటర్ అంటే కొత్త ధనాన్ని నింపి, మీ భవిష్యత్తులో ఎలా ఉండాలనుకుంటున్నారో ఆ విధమైన ఆలోచనలతో గనక మీరు ముందుకు వెళ్తున్నారు అంటే, మీ భవిష్యత్ అనేది అద్భుతంగా మీకు నచ్చినట్టు ఉంటుంది. ఇలాంటి ఆలోచనలతో ఉన్న ఎవరైనా సరే ఇమ్మీడియట్‌గా ఈ కొత్త ఎనర్జీని అట్రాక్ట్ చేయాలి అని అనుకునే వాళ్ళు సింపుల్‌గా ఒక్క డెసిషన్ తీసుకోండి. నేను నా సబ్‌కాన్షియస్ మైండ్‌కి న్యూ ఎనర్జీని, ఒక కొత్త ఎనర్జీని అట్రాక్ట్ చేసే అవకాశాన్ని నేను ఇస్తున్నాను. అంటే మీ సబ్‌కాన్షియస్ మైండ్‌లో ఒక కొత్త ఎనర్జీని ఇవ్వడానికి డెసిషన్ తీసుకోండి మీరే. ఇలా మీ సబ్‌కాన్షియస్ మైండ్‌లో కొత్తదనాన్ని ఇచ్చే క్రమంలో చాలామందికి, ఈవెన్ నాకు కూడా గతంలో జరిగిన చేదు అనుభవాలు ట్రిగ్గర్ అవుతూ, గతంలో ఏవైతే చేశారో అవన్నీ గుర్తొస్తూ జరుగుతూ ఉంటాయి. కాకపోతే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది, మీ గతంలో జరిగిన అనుభవాలు మీ భవిష్యత్తులో ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతున్నాయా? లేకపోతే మీరు ఉన్నతంగా వెళ్ళడానికి అడ్డం పడుతున్నాయా? అనే విషయాన్ని మీరు అబ్జర్వ్ చేయాలి. మీ భవిష్యత్తుకి గొప్పగా, అద్భుతంగా వెళ్ళడానికి ఉపయోగపడే వాటిల్ని యాక్సెప్ట్ చేసి, వద్దు అనుకున్న వాటిని, మీ విజయానికి అడ్డం పడే వాటిని ఆపడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ నేను చెప్పే కొన్ని విషయాలు మీ గతాన్ని వదిలిపెట్టి, మీ భవిష్యత్తుని అందంగా మార్చుకోవడానికి ఉపయోగపడతాయి. అందులో ఒకటి, యాక్సెప్ట్ your self. అంటే మీరు చేసిన ఏదైనా సరే, మంచైనా చెడైనా దానిని ముందు మీరు యాక్సెప్ట్ చేయండి. గతంలో మీరు ఎవరినైనా ఇబ్బంది పెట్టినా, లేదంటే వేరే వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా, వాటిల్నే తలుచుకుంటూ మిమ్మల్ని మీరు నిందించుకోకుండా, అప్పుడు జరిగిన తప్పుని యాక్సెప్ట్ చేసి, ఇలాంటి పరిస్థితి ఇక మరి తిరుగు రాదు, అంటే అలాంటి తప్పు ఇక చెయ్యను అని ఒక నిర్ణయానికి వచ్చి మిమ్మల్ని మీరు నిందించుకోవడం అనే విషయాన్ని ఆపేసేయండి.
ఇంకొక పాయింట్ ఏంటంటే ఫర్గివ్‌నెస్. గతంలో మీరు ఎవరి పట్లైనా తప్పు చేసినా, అలాగే వేరే వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా వాటిల్నే క్యారీ చేయకుండా, వాటిల్ని క్యారీ చేసి మీ భవిష్యత్తుని డిస్టర్బ్ చేసుకోకుండా వాళ్ళని క్షమించడం. మీరు చేసిన తప్పులు ఏవైనా ఉంటే వాటిల్ని రిమూవ్ చేసుకోవడానికి, అంటే ఒక ఫర్గివ్‌నెస్ లాగా పెట్టుకొని రిమూవ్ చేసుకుంటూ, అలాగే మిమ్మల్ని ఎవరైనా సరే ఇబ్బంది పెట్టి ఉంటే వాటిల్ని కూడా క్షమించడం, ఫర్గివ్‌నెస్ అనేది చాలా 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 బాగా హెల్ప్ అవుతుంది మీ భవిష్యత్తు అద్దంగా మార్చుకోవడానికి. ఇంకొక పాయింట్ ఏంటంటే రెస్పాన్సిబిలిటీగా తీసుకోవడం. గతంలో జరిగిన ఏదైనా సరే, ఒకవేళ తప్పు జరిగినా అది మీ వల్ల జరిగింది అని అనుకుంటే ఆ తప్పుకి మీరు రెస్పాన్సిబుల్‌గా తీసుకోవడం, ఇది నేను రెస్పాన్సిబిలిటీగా యాక్సెప్ట్ చేస్తున్నాను, ఇలాంటి తప్పు మళ్ళీ రిపీట్ అవ్వదు అని మిమ్మల్ని మీరు ఎంకరేజ్ చేసుకుంటూ, మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటూ రెస్పాన్సిబిలిటీగా తీసుకోవడం అనేది చాలా చాలా బాగా పనిచేసే ఒక అద్భుతమైన టెక్నిక్, ఒక పాయింట్. ఎప్పుడైతే మీ తప్పును తెలుసుకొని మీరు రెస్పాన్సిబిలిటీగా ఉంటూ దాన్ని యాక్సెప్ట్ చేస్తారో, అప్పుడు మీ సబ్‌కాన్షియస్ మైండ్‌లో ఆ పాజిటివే యాడ్ అయ్యి అలాంటి తప్పులు జరగకుండా మీ భవిష్యత్ అనేది మీరు అనుకునే విధంగా ముందుకు సాగుతుంది. మీ భవిష్యత్ అనేది అద్భుతంగా ఉంటుంది, సబ్‌కాన్షియస్ మైండ్‌లో రిజిస్టర్ అయ్యి, అలాగే యూనివర్స్ యొక్క అనుగ్రహంతో. ఇలా చేయడం వల్ల, చేసిన మిస్టేక్స్‌ని యాక్సెప్ట్ చేసి రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవ్వడం వల్ల ఎక్కువగా గతంలో జరిగిన తప్పుల గురించే ఆలోచిస్తూ మీ భవిష్యత్తుని డిస్టర్బ్ చేసుకోకుండా ఉంటారు. ఇది మీ భవిష్యత్తుని అందంగా, అద్భుతంగా మార్చుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.